ఓటర్ మహాశయులకి విజ్ఞప్తి, మీ ఆశీర్వాదం కోరి amalapuram అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఐతాబత్తుల ఆనందరావు గారు మీ ముందుకు వచ్చారు. అమ్మ సైకిల్ గుర్తుకే ఓట్లు వేయవలసిందిగా కోరుతున్నాం. తల్లి, మీ తల్లిదండ్రులకి అందరికీ చెప్పండి.
వీళ్ళే మీకు పట్టు అంతా మా వల్ల ఏం కాదు, మొత్తం అంతా పట్టు వీళ్ళే. మొత్తం మీ పేరు?
సత్యనారాయణ వాసల్లా.
ఓసర్లా ఓసర్లా సరేలే. బాగున్నా సార్. అది
ఆయన అందరూ వచ్చారు. ధర్నా చేసినప్పుడు కూడా
నవీను.
అన్నీ నేను ఇవాళ శివగారు తెలుసు.
ఆయన ఫోన్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఇది పంచి ఇక్కడ మామూలుగా
వీడియోలు అండి, వీడియోలు అంతే, మీ మాటలేం కాదు.
మన ఎలక్షన్ ప్రచారంలో భాగంగా 11వ తారీఖుని సాయంకాలం 5.
అనగా 11వ తారీఖు సాయంకాలం 6 గంటలకి amalapuram గడియార స్తంభం సెంటర్లో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు భారీ బహిరంగ సభలో అమలాపురంలో పాల్గొని amalapuram ప్రజలతో మాట్లాడబోతున్నారు. కాబట్టి అమలాపురంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క సభలో ఎల్లుండి సాయంకాలం 6 గంటలకు పాల్గొని chandrababu గారు, pawan kalyan గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేసే సూచనల్ని, ప్రసంగాల్ని ఆలకించి ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన పాలనకు అంతం పలికి తిరిగి మళ్ళీ chandrababu గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరూ సహకరించాలని పేరు పేరున కోరుకుంటున్నాను.